సందేశం ప్రారంభిస్తున్నాను, శ్రద్ధగా వినండి. నేనైతే దేవుని కొరకు ఇలాగే ఉంటాను, ఎవరేమనుకున్నా నేను దేవుని కోసం ఇలాగే ఉంటాను అనే తీర్మానం ప్రతి విశ్వాసికి కావాలి, సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు కావాలి. నేను ఇలాగే ఉంటాను. అయితే మనకు నచ్చినట్లుండడం కాదు, నేనైతే ఆయనను ఘనపరిచేటట్లే ఉంటాను, నా వల్ల ఆయనకు మహిమ కలిగేటట్లే ఉంటాను. నిర్గమకాండం 32వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ, మోషే, ఇశ్రాయేలు ప్రజలపైన నాకు కోపం వచ్చింది, కాబట్టి నువ్వు ఊరుకొండు, నా కోపం వారి మీద మండనివ్వు, నీవు పక్కకు తొలగంటాడు. మోషే, నువ్వు పక్కకు జరుగు, నా కోపం వారి మీద మండనివ్వు, వారిని నేను నాశనం చేస్తాను, నీ నుండి ఓ కొత్త జనాన్ని కలిగిస్తాను. అప్పుడు మోషే ఏమన్నాడు తెలుసా? బాధ్యత కలిగిన మోషే, దేవుడైన యెహోవా, అయ్యా నువ్వు చాలా బలంతో మహాకార్యములతో ప్రజల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చావు, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించావు కదా, వారిని ఇదే అరణ్యంలో నువ్వు గాని నాశనం చేస్తే చెడ్డ పేరు మోషేకు కాదయ్యా, మోషే దేవుడు అయిన నీకే చెడ్డ పేరు. ఇప్పుడు మోషే ఎవరి గురించి ఆలోచిస్తున్నట్టు? దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. మనం మన గురించి ఆలోచిస్తాం, కానీ మోషే దేవుని గురించి ఆలోచిస్తున్నాడు. నేనైతే నాకు నచ్చింది కాదు, నా దేవుడవైన నీకు నచ్చిందాన్నే చేయడానికి ఇష్టపడతాను. నేనైతే ఇలాగే ఉంటానని మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. నేను అదే స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాను. నిన్ను నీవు దేవునికి అప్పగించుకొని చూడు, దేవుడు తనను తాను నీ జీవితంలో ఖచ్చితంగా అప్పగించుకొని చూపిస్తాడు. ఆమేన్.